జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై. శ్రీ అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాలలోని పద్యాలు నేను నీవు గురించి మహానుభావుడు శ్రీ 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 పూర్ణానంద కొండమడుగులు వెంకటరెడ్డి నాయన గారు పద్యాల రూపంలో ఈ విధంగా చెప్పారు. 313. అబ్ది ఎందుగల్గు నలపెన బుద్వదా, అబ్ది కంటే భిన్న మగునే చూడా. బుద్వదంబు అణిగి బుట్టుసూ నుండవా, రాకపోక బాపు రాజయోగి. అబ్ది ఎందుగల్గు నలిపెన బుద్వద అంటే, అబ్ది అంటే నీరు, బుద్బద అంటే బుడగ. అబ్ది కంటే భిన్నమగునే చూడ అంటే నీరు కంటే భిన్నంగా బుడగలు లేవని. అట్లాగే ఉద్వదంబు అణిగి పుట్టుసు ఉండును. ఆ నీటిలోనే బుడగలు అణిగిపోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి అని భావము. మహానుభావుడు దానికి అర్థంగా మరల పద్యాన్ని సృష్టించి రాశారు. దానికి అర్థంగా చెప్పుకోవటానికి కారణంబు జలము కార్యము బుడగలు, కారణంబు బోవ కార్యమేది, నేను బోవ జగము నిత్యమయ్యుండునా, రాకపోక బాపు రాజయోగి. కారణంబు జలము, కార్యము బుడగలు. కారణంబు బోవ కార్యమేది అంటే జలం పోతే బుడగలు ఉంటాయా? అదిగో అట్లాగే నేను బోవ జగము నిత్యమై ఉండునా అంటే ఉండదు. నేను బోవ జగము నిత్యమై ఉండదని భావము. అంటే సూర్యునితో పాటే ఆ సూర్యకిరణాలు కూడా ఏ విధంగా పోతున్నాయో అట్లాగే నాతో పాటే ఈ సమస్త జగత్తు కూడా పోతుంది, ఏమీ ఉండదు అని భావము.
మృత్తు వలన కలుగు మృణ్మయా పాత్రలు అరచి చూడ మృత్తు కన్యమగునే. ఎరుక కంటే జగము ఏ లేరీతి భిన్నమవు రాకపోక బాపు రాజయోగి. మృత్తు వలన కలుగు అంటే, మృత్తు అంటే మట్టి, ఆ మట్టి వలన కలుగు పాత్రలు అనేకమైనటువంటి పాత్ర కలుగుతాయి. అరచి చూడ మృత్తు కన్యమగునే, దానికి విచారించి నువ్వు చూస్తే ఆ మట్టికి పాత్రలు అన్యమగునే అంటే వేరుగా ఉన్నాయా? మట్టిని వదిలి పాత్ర ఉన్నదా అంటే లేదు. ఆ పాత్రలోనే ఉన్నది మట్టి, మట్టితోనే కదా పాత్ర అయ్యింది. కనుక ఎరుక కంటే ఆ విధంగానే ఎరుక కంటే జగము ఏ రీతి భిన్నమవు, ఎరుకతోనే ఈ సమస్త జగత్తు కూడా అయ్యింది. కనుక ఆ పాత్రలో మట్టి ఏ విధంగా ఉన్నదో ఆ విధంగానే ఈ యొక్క సమస్త జగత్తులో కూడా ఎరుక అట్లాగే ఉంది. ఈ రెండు కూడా వేరు కావు, మట్టి వేరు పాత్ర వేరు కాదు, అట్లాగే ఎరుక వేరు జగము వేరు కాదు, ఈ రెండు ఒకటేనని భావము. 316 నేను నీవు గురించి. పసిడి వలన కలుగు పరికింపనగలన్ని పసిడి కన్యమనుట పాడియగునే. ఎరుక కంటే జగము ఏ రీతి భిన్నమవు రాకపోక బాపు రాజయోగి. పసిడి వలన కలుగు పరికింప నగలన్నీ, పసిడి అంటే బంగారము, ఆ బంగారము వలన కలిగిన ఈ నగలన్నీ. పసిడికి కన్యమనుట పాడియగునే అంటే బంగారానికి ఏరుగా నగలు ఉన్నాయంటాం, అది సబబేనా? కాదు కదా. ఎందుకంటే ఆ నగల్లోనే బంగారం ఉన్నది, ఆ బంగారమే నగలైంది. కనుక అదిగో ఆ తీరుగానే ఎరుక కంటే జగము ఏ రీతి భిన్నమవు, ఎరుక జగము ఈ రెండూ కూడా వేరు కాదు, ఆ రీతిగానే ఎరుక జగము రెండూ కూడా ఒకటేనని భావము. ఎవరు మనసు నిల్పి ఏ రీతి ధ్యానింప వారి కటుల దోసి వసుద నేను.
ఫలములిత్తు బయలు పరికింప మిథ్యౌదు రాకపోక బాపు రాజయోగి. ఎవరు మనస్సు నిలిపి ఏ రీతి ధ్యానిస్తే వారికి వారు కట్ల దోషి వసుద నేను ఫలములిత్తు బయలు పరికింప మిథ్యవు. ఆ బయలును కాంచినప్పటికీ కూడా ఇవన్నీ కూడా మిథ్య అవుతున్నాయి. కనుక లేకుండా పోవటమే కదా కావాల్సింది. కనుక ఇవన్నీ ఆ బయలును గురు వాక్య సూచన ద్వారా తెలుసుకుంటే అన్నీ కూడా మిథ్యే అని భావము. నన్ను నిల్పదలచి నా మీద ప్రేమ చే యుక్తులెన్నో బన్నీ శక్తి కొలది భాష్యములను తాళ్ళు బంధింప నిల్తునా రాకపోక బాపు రాజయోగి. నన్ను నిల్పదలిచి నా మీద ప్రేమచే ఈ యొక్క ఎరుక సత్యం జగన్మిథ్య అని ఎరుక సత్యమైనటువంటిదని నా మీద ప్రేమచే యుక్తులెన్నో బన్ని శక్తి కొలది, ఎవరెవరు ఎంతెంత శక్తి ఉందో ఆ శక్తి కొలది కూడా యుక్తులచే భాష్యముల చేత అంటే గ్రంథాల చేత గ్రంథాల భాష్యాలు అనేటటువంటి తాళ్ల చేత బంధింపు నిలుతున్నా బంధిస్తున్నారు నన్ను. ఏమని? ఆత్మ సత్యము జగన్మిథ్యని బంధిస్తున్నారు. అయినప్పటికీ నేను నిలుతున్నా అంటే నిలవను. ఎందుకంటే నాకు నేనే వస్తా, నాకు నేనే పోతా, కనుక నేను నిత్యంగా ఇక్కడ నిలవను అని భావము. 319 నేను నీవు గురించి. నన్ను నమ్మరనుసు నిన్నియో భాషలా శాస్త్రమలను నేనే సత్యమనుసు తెలియ వ్యాప్తి చేసి దేశంబులంతటా రాకపోక బాపు రాజయోగి. నన్ను నమ్మటానికి ఎన్నెన్నో భాషలు శాస్త్రాలను నేనే సత్యమనసు తెలియ వ్యాప్తి చేస్తానికి దేశమంతటా కూడా భాష్యాలు రచించి పెట్టాను అని భావము. పుట్టి గిట్టు నేను పుట్టింతు సకలంబు సాలె పురుగు రీతి సతతమటులా. పుట్టి గిట్టదెప్పుడు పుట్టించదచలంబు రాకపోక బాపు రాజయోగి.
పుట్టి గిట్టు నేను పుట్టించు సకలంబు. నేను పుడుతున్నాను, మరలా గిడుతున్నాను, మరలా పుట్టిస్తూ ఉన్నాను. సాలెపురుగు ఏ విధంగా అయితే తన నోట్లోంచి దారాలు తీస్తూ ఉందో ఆ విధంగానే నేను కూడా అన్నిటిని కూడా పుట్టిస్తున్నా, మరలా గిట్టిస్తున్నా. కనుక అచలము ఎప్పుడు కూడా పుట్టదు, గిట్టదు, ఒకరిని పుట్టించదు అని భావము. ఆ అచలము పుట్టదు, గిట్టదు, ఒకరిని పుట్టించదు ఎప్పుడు కూడా అని భావము. తనను మిథ్యగాను దలబోతురంచును అదియు నిదియు మిథ్యాయనుసు ఎరుక. మిథ్య అయిన ఎరుక తథ్యమెన్నడుగాదు రాకపోక బాపు రాజయోగి. తనను మిథ్యగాను తలబోతు రంచును అదియు నిధియు మిథ్య ఎనుసు ఎరుక. అది మిథ్య ఇది మిథ్య అని అంటుంది ఎరుక, తానేదో శాశ్వతమైనట్టు. మిథ్య అయిన ఎరుక తథ్యమెన్నడు కాదు. మిథ్య అయిన ఎరుక అది ఎప్పుడూ కూడా శాశ్వతము ఎన్నడూ కాదని భావము. 322 నేను నీవు గురించి. వసుధ జలంబగ్ని వాయు ఆకాశముల్ తనువు ఇంద్రియములు తలపజీవి ప్రాణమాత్మనేనే పరిపూర్ణమెట్లవుదు రాకపోక బాపు రాజయోగి. ఈ యొక్క పంచభూతాలు, తనువు, ఇంద్రియాలు, తలపజీవి, ప్రాణము, ఆత్మ ఇవన్నీ కూడా ఎరుకే. కనుక ఇది పరిపూర్ణం ఎట్లయిద్ది? కనుక అవదై అని భావము. విశ్వ సృష్టివి నీవు, విశ్వేశ్వరుడవు నీవు, విశ్వవంద్యుడవును విశ్వము నీవు, అరయ నీవు గాని దచలంబు నొక్కటే రాకపోక బాపు రాజయోగి. విశ్వ సృష్టివి నీవు, విశ్వేశ్వరుడవు నీవు, విశ్వవంద్యుడవు నీవు, విశ్వము నీవు, అరయ నీవు గానిది అచలం ఒక్కటే, నీవు కాకుండగా ఉన్నది అచలం ఒకటే అని భావము. యజ్ఞకర్తవు నీవు, యజ్ఞభోక్తవు నీవు, యజ్ఞ రూపము నీవు, యజ్ఞము నీవు, అరయ నీవు గాని దచలంబు ఒకటే రాకపోక బాపు రాజయోగి. యజ్ఞకర్తవు నీవే, యజ్ఞ భోక్తయు నీవే, యజ్ఞ రూపము యజ్ఞము నీవే, అరయము నీవు గాని దచలం ఒకటే అని భావము. అంటే నీవు కానిది ఒకటే అచలము అని భావము. జై సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై.